మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
బ్రో, ఇవాళ ప్రభాస్ బర్త్డేకి ఫౌజీ పోస్ట్ వచ్చింది,
ఆయన
అన్నా ఇది ఇది
రాయసా పోస్ట్ వచ్చింది, ఎలా అనిపించింది పోస్టర్?
కృష్ణరాజు మళ్ళీ గుర్తొచ్చాడు అన్న.
అవునా?
సేమ్ లుక్, అది చిన్నప్పుడు కృష్ణరాజు ఎట్లా ఉన్నాడు సేమ్ అదే లుక్, అదే సిచ్యువేషన్, చాలా బాగుంది సినిమా కూడా.
ఉమ్, ఉమ్,
ఒక హిట్ మళ్ళీ కొట్టబోద్దన్న ఫీలింగ్ అయితే కలిగింది అన్న ప్రజెంట్.
ఉమ్. ఎలా ఉన్నాయి లుక్స్, ఎలా ఉన్నాయి ప్రభాస్ గారు?
చాలా బాగుంది. ఆ హైట్కి ఆ లుక్కి చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళైతే.
సుభాష్ సు- సుభాష్ చంద్రబోస్ స్టోరీ అని అంటున్నారు చాలా మంది, అంటే బా
చాలా రోజుల తర్వాత తీయాలన్న ఆ స్టోరీ మీదే మెయిన్ తీయాలి. కృష్ణరాజు గారు చాలా ట్రై చేశారు ఆ స్టోరీ మీద తీయడానికి, కానీ అవ్వలేదు. ఆ స్టోరీ మీదే రావాలి, ఒక సినిమా అనేది రావాలి. ఒక రాజుల చరిత్ర మర్చిపోకుండా ఉండాలంటే అల్లూరి సీతారామరాజుది ఆ చరిత్ర అనేది మళ్ళీ ఒకసారి తీయాలన్న. ఆయన కష్టం అనేది మళ్ళీ సొసైటీలో చూడాలి అనేది చాలా మందికి ఉంది.
సుభాష్ చంద్రబోస్ అల్లూరి సీతారాం వేరు వేరు కదా. సుభాష్ చంద్రబోస్ అల్లు ఇద్దరు వేరు వేరు కదా.
అది మళ్ళీ ప్రభాస్ గారు నెరవేరుస్తారనే ఆశ అయితే ఈ రోజు అయితే కలిగింది అన్న.
అండ్ రాజా సాబ్ది ఎలా ఉంది లుక్?
ఉమ్.
అండ్ చాలా కలర్ఫుల్ గా అనిపించిందా?
బాగా కలర్ ఎక్కువ వేసినట్టు అనిపించింది అన్న నాకైతే.
ఓకే, అంటే ముగ్గురు హీరోయిన్లు కదా దాంట్లో, అంటే
ఉమ్.
అదే ప్రభాస్ గారే బాగుండారన్న.
రొమాన్స్.
ముగ్గురు మీద కొద్దిగా ప్రభాస్ గారితో నార్మల్గా ఉంది, కానీ దానికి తగ్గట్టు ఆ డ్రెస్ కానీ అదంతా చాలా బాగుంది
అంటే
ఇంకా ప్రభాస్ గారి నెక్స్ట్ స్పిరిట్, సలార్ టూ, ఇలా రెండు ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కదా. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మొత్తం ప్రభాస్ దే అనుకోవచ్చా?
అనుకోవచ్చు అన్న. ఎందుకంటే రెండు రెండు సంవత్సరాల నుంచి కొద్దిగా చాలా వీక్గా ఉన్నాడు. ఏ సినిమా మొన్న వచ్చిన సినిమా కూడా అంతగా అనిపించలేదు. మరి ఈ సినిమాతో అయినా అల్లూరి సీతారామరాజు చరిత్రతో అయినా మళ్ళీ సూపర్ హిట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం అన్న.
ఏడు పోయినాడు అర్జెంట్ ఓకే, సూపర్.
ఓకే, సో ఇంకా ప్రభాస్ సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమాలు ఏంటి అంటే ప్రీవియస్ వచ్చిన సినిమాల్లో?
బాగా అయితే ఛత్రపతి ఒకటి నచ్చింది అన్న అప్పట్లో. తర్వాత ఈ బాహుబలి టూ ఒకటి బాగా అనిపించింది అన్న. నెక్స్ట్ ఇదే అనుకోవచ్చు ఈ లుక్ చూసి. అదే
ఓన్లీ ఫ్యాన్స్ కోసమే కష్టపడుతున్నాడు కదా, అంటే ఎవ్రీ ఇయర్ రెండు సినిమాలు చేస్తా అంటున్నాడు కదా మరి ప్రభాస్, అంటే ఏమనుకోవచ్చు ఫ్యాన్స్?
ఏది కనపడతలేదు కానీ అన్నాడు, కానీ ఏది కనపడతలేదుగా. రెండు సంవత్సరాల నుంచి మనం సరిగ్గా ఏ సినిమాలు చూడలేదు. సూపర్ హిట్ కొట్టిన చెప్పుకోవడానికి లేదు. బాహుబలి చెప్పుకుంటాం. ఇప్పుడు ఎవరినైనా అలా అడుగు ప్రభాస్ కలికి ఏముందన్న సినిమా నీకు తెలియదా నాకు తెలియదా?
కలికి కలికి కొట్టిందిగా. కల్కి
ఏమన్నా లుక్ ఉందా దానిలో? దానికి ఆ సినిమా చూసావు కదా, ఆ లుక్కి ఈ లుక్కి ఎట్లా అనిపించింది?
పది నిమిషాలు చాలు కదా సినిమా.
చాలా అనిపించింది.
కానీ కల్కి టూ బాగుంటది కదా ఈసారి.
ఈ టూ సంగతి చెప్పలేమన్నా. ఈ టూల్ వల్లే సినిమాలకి కొద్దిగా దెబ్బ పడుతుంది. టూల్ లేకుండా ఫస్ట్ సినిమాలు అయితేనే కొద్దిగా హ్యాపీనెస్ గా ఉంటారు ఫ్యాన్స్ పరంగా. ఈ టూ టూ అనేపాటికి ఎవరికి మైండ్ సెట్ కూడా కొద్దిగా టూ అయిపోతుంది.
టూట్ అవుతుంది.
సో ఒకవేళ అంటే మీరు ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, మీరు అంటే ఏం చెప్దాం ఇవాళ బర్త్డే కాబట్టి?
ముందుగా ప్రభాస్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఉమ్.
అలాగే ఫ్యాన్స్ కూడా ఇవాళ లుక్ చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయి ఉంటారని అనుకుంటున్నాను నేనైతే.
ఉమ్.